త్రి జగద్గురు పీఠం నాగ ప్రతిష్ట అండి. ఈ వృక్షాలను నేను నేషనల్ హైవేలో డివైడర్లో చూసి చాలా అందంగా ఉన్నాయని త్రిజగద్గురు పీఠానికి ఈ మొక్కల్ని నేను కొనుక్కొచ్చి దారికి ఇరువైపులా నాటడం జరిగింది 4 సంవత్సరాల క్రితం. చాలా అందంగా పెరిగినాయి. నేను నీళ్లు పోసినా పోయకపోయినా, పోషణ చేసినా చేయకపోయినా నన్ను ఏమీ అడగలేదండి. ఎంతోమంది ఈ చెట్ల నీడన చల్లగా కూర్చునేవాళ్ళు వేసంకాలం. అందమైన వ్యూనిచ్చాయి దారికి ఇరువైపులా. చాలామంది నాతో చెప్పారు, ఎంత అందంగా ఉందండి ఈ చెట్ల మధ్యన ఈ దారిలో నడుస్తుంటే అనని. కానీ ఈ వృక్షాలు ఉండకూడదు, వీటి వల్ల అనేకమైన వ్యాధులు వస్తాయి, ఇవి విదేశాల నుంచి మనకి వచ్చిన మొక్కలు అనని టీవీల్లో అట్లాగే పేపర్లలో అనేక వార్తలు గత 2 సంవత్సరాలుగా వినటం జరుగుతోంది. అందుకని ఈ రోజున ఈ వృక్షాలని తీసేయటం జరుగుతోంది. ఈ వృక్షాలు ఉండకూడదు అన్నది వార్త, అది పుకారా నిజమేనా? మన శాస్త్రవేత్తలు నిజంగానే ఈ మొక్కలు ఉండకూడదని చెప్తున్నారా? ఏది కరెక్టు, ఏది నిజము? అనేక చోట్ల ఈ వృక్షాలు ఎంతో అందంగా పెరిగినాయండి. ఇవాళ తీసేయాలంటే చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి ఇది సరైన న్యూస్ అవునా కాదా? ఈ చెట్లు ఉండొచ్చా ఉండకూడదా అన్నది ఎవరైనా మీడియా వాళ్ళు కానీ ఎవరైనా నా వీడియోను చూసి స్పందించి దీనికి సరైన ఒక న్యూస్ని బయటికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. అంటే ఈ చెట్లు పెంచుకోవచ్చా పెంచుకోకూడదా, ఉన్న వాటిని ఉంచుకోవచ్చా తీసేయాలా, మానవాళికి ఏమన్నా ఇవి ఇబ్బందికరమైన వృక్షాలా అన్నది దయచేసి నా వీడియో చూసి ఎవరైనా చెప్పాలని కోరుకుంటున్నానండి. వెంటనే ఈ వృక్షాల గురించి కాస్త అందరూ స్పందించగలరని కోరుకుంటున్నాను. వృక్షజాతి ఉండాలి, బతకాలి. ఇష్టపడి వేసుకున్న చెట్లు కూడా ఇలా ఆ రోజున ఇవి వృక్షాల వల్ల మనకి మానవ జాతికి వీటి పుప్పొడి వల్ల అపకారం జరుగుతుందని తెలియదా? ఎట్లా, ఏం చేయాలి? దయచేసి నాతో పాటు అందరూ స్పందించగలరని కోరుకుంటున్నాను.